ఏ బీట్స్ 5 బీట్స్
రూట్స్ ఎన్ని ఉన్నాయి టోటల్ రూట్స్?
5 ఉన్నాయి సార్.
ఎట్లా?
సార్ ఇప్పుడు మనకి సిమెంట్ నగరు, మనకి మెయిన్ ట్రబుల్ సిమెంట్ నగరే సార్. దీని పాపులేషన్ 10,000 పాపులేషన్ ఉంది, 6,000 ఓటర్స్ సార్. అంతా settlers belongs to SC community చాలా ఎక్కువ ఉంది సార్. ఇక్కడ డైలీ సమస్యలు వచ్చేది మనకి ఇక్కడ నుంచి సార్.
అక్కడ ఒక అవుట్ పోస్ట్ టైప్ పెట్టారు ప్రతిరోజు దొంగలు out post ఉంది.
అప్పుడు అవుట్ పోస్ట్ ఉంది sir, cement Nagar out post ఉంది సార్. Yes sir. తర్వాత సార్ ఈ బలపాలపల్లిలో కొంచెం వాళ్ళు పోలూరు రాఘవరెడ్డి అని వాళ్ళు బ్రదర్స్ ఉంటారు సార్, నలుగురు బ్రదర్స్. అది కొంచెం పొలిటికల్ సెన్సిటివ్ ఇష్యూ ఉంది సార్.
ప్రతిరోజు పంపించండి.
ప్రతిరోజు పంపిస్తాం సార్. మొన్న ఇష్యూ జరిగింది గూటుపల్లి సార్, అమ్మాయి అబ్బాయిది. ఇక్కడ మనకి ఇప్పుడు ఆల్రెడీ పికెట్ నడుస్తుంది సార్ గూటుపల్లిలో. తర్వాత ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువ మనకు వచ్చేది తవిసికొండ ఉంది సార్. అంతా తవిసికొండ అని విలేజ్ ఉంది సార్.
ఎందుకు ఇది
అది చిన్న కొలములపల్లి అని చిన్న విలేజ్ ఉంది సార్. అది విలేజ్ సార్.
అది వెల్దుర్తి మండలం.
వెల్దుర్తి మండలం. ప్రాబ్లమాటిక్ విలేజెస్ రాసుకో.
Cement Nagar sir, problem first cement Nagar sir.
Cement Nagar first page, 10 page, 20 page.
Yes తర్వాత తవిసికొండ సార్. తర్వాత ఇప్పుడు మన బేతంచెర్ల తర్వాత పెద్దది ఆర్ఎస్ రంగాపురం సార్. ఇక్కడ మద్దిలేటి స్వామి టెంపుల్ అని ఇక్కడ ఉంటుంది సార్ లాస్ట్లో.
అచ్చా, ఇది బందోబస్తు సాటర్డే.
ఎవ్రీ సాటర్డే దాదాపు 15,000 వస్తారు సార్. తర్వాత మనకి జనవరి తర్వాత పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి అప్పుడు ఇంకా పబ్లిక్ గ్యాదరింగ్ జరుగుతుంది సార్. ఈ మద్దిలేటి స్వామి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ సార్.
అది ఇది
ఇది మనకి రైల్వే ట్రాక్ సార్. ఈ రైల్వే ట్రాక్ మనకి డోన్ టు నంజాల సార్.
రైల్వే ట్రాక్ దగ్గర
మనకి డోన్ నుండి సార్ ఈ మనకి
చూసుకొని రైల్వే ట్రాక్ దగ్గర ప్రాపర్టీ హౌసెస్ అవి చేస్తారు, గ్యాంగ్స్ వస్తారు.
ఎస్ ఎస్ సార్. ఇంకొక పురాతన టెంపుల్ మళ్ళీ ముచ్చట్ల మల్లికార్జున స్వామి అని కొంచెం దూరం పోతే ఒక 5-4 km పోతే ఉంటుంది సార్.
మనకి ఇక్కడ రావడానికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది అక్కడ నుంచి స్టేషన్ నుంచి?
మనం బేతంచెర్ల నుండి తవిసికొండ వెళ్ళేదానికి 25 మినిట్స్ పడుతుంది సార్.
ఇంకా
బుక్కాపురం వెళ్ళేదానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది సార్.
సిమెంట్ నగర్
సిమెంట్ నగర్ మనకి 10-12 మినిట్స్ ఉంటుంది సార్.
ఫాస్ట్ ఇది.
ఫాస్ట్. రేపల్లి మార్నింగ్ కూడా విజిట్ చేసి వచ్చినాం సార్, హాఫ్ అన్ అవర్ పడుతుంది sir.
So maximum half an hour ఉంది.
Maximum half an hour sir, last village.
ఇక్కడ హాఫ్ అన్ అవర్ అని బీట్ రూట్ ఎట్లా ఉంది? ఎట్లా ఎట్లా?
బీట్ రూటు ఇది ఒక రూట్ ఉంది సార్, బుగ్గానపల్లి తండ సార్.
ఇది ఒకటే.
ఇప్పుడు మనకి ఇంకొక బీట్ రూట్ ఏమో కొలమలపల్లి, ముద్దవరము, పెండేకల్ వరకు ఉంది సార్, లాస్ట్ విలేజ్ సార్ అది.
తర్వాత ఎట్లా?
తర్వాత మర్రికుంట, ముసలాయి చెరువు, తవిసికొండ సార్. ఐదు బీట్ రూట్లు ఉన్నాయి సార్.
ఇక్కడ వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు సార్. అన్నీ ఇప్పుడు విలేజ్ రోడ్ కనెక్టివిటీ బాగుంది సార్, ఎక్కడ ఇబ్బంది లేదు సార్.
Next beat.
తర్వాత నెక్స్ట్ బీట్ సార్ ఇప్పుడు సీతారాంపురం అని, ఈ Sitarampuram ఒక విలేజ్ ఉంది సార్.
Rudravaram MI.
సీతారాంపురం, శంకలాపురం, బైనపల్లి, రుద్రవరం, ఎంబై, మండలవానిపల్లి సార్. మళ్ళీ అక్కడి నుండి మనం ఇటు రావచ్చు సార్. మండలవానిపల్లి నుండి మళ్ళీ రేపల్లి, వెంకటగిరి, వీరాయపల్లి సార్. ఇదంతా ఒక బీట్ రూట్ ఉంది sir.
1 hour journey maximum.
Yes sir.
1 hour జర్నీలో వాళ్ళు 6-7 అవర్స్ ఇస్తారు.